Hi, hello, welcome to Maguva channel. అయ్యో సీతక్క, ఎంత పనయింది! ఇందిరా మహిళా శక్తి వేడుకల్లో ఘటన వైరల్. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా మహిళా శక్తి సంబరాలు జరుగుతున్న విషయం తెలిసిందే. ప్రతి నియోజకవర్గ కేంద్రంలో వినూత్న కార్యక్రమాలతో మహిళా స్వయం సహాయక బృందాలు సంబరాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. దీంతో ఇందిరా మహిళా శక్తి సంబరాలు బతుకమ్మ వేడుకలకు తలపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మహిళా శక్తి వేడుకల్లో మంత్రి సీతక్కకు చేదు అనుభవం ఎదురైంది. మంత్రి సీతక్క తలపై నుంచి బతుకమ్మ కింద పడిపోయింది. ములుగు జిల్లా గిరిజన భవన్లో ఈ ఘటన చోటు చేసుకుంది. స్థానికంగా మహిళా శక్తి వేడుకలను మంత్రి సీతక్క నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో మహిళలు బోనాలు, బతుకమ్మలతో మంత్రి సీతక్కకు స్వాగతం పలికారు. కూరగాయలతో పేర్చిన బతుకమ్మను మంత్రి సీతక్కకు ఇచ్చారు. ఈ క్రమంలోనే నెత్తి మీద పట్టుకొని మంత్రి పోతుండగా కూరగాయలతో చేసిన బతుకమ్మ కావడంతో పేర్చిన కూరగాయలు ఒక్కసారిగా కిందకు పడ్డాయి. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. అయ్యో సీతక్క, ఎంత పనైందని యూజర్ కామెంట్ హైలైట్గా నిలిచింది. పూలతో కాకుండా కూరగాయలతో బతుకమ్మను పేర్చడం ఏంటని, అందుకే ఈ విధంగా జరిగిందని పలువురు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.